ఇంట్లోనే 20-30 మంది పనోళ్ళు ఉంటారు. కొడుకో మన్మడో అమెరికాలోనో లండన్ లోనో చదువుతుంటాడు. ఊర్లో ఏం జరిగినా రెడ్డే తీర్పు చెప్తుంటాడు. ఆ Reddy కి ఇంకో రెడ్డో శత్రువు ఉంటాడు. ఇవే మనకు చూపిస్తారు. కానీ వాళ్ళకు కూడా మస్తు కష్టాలు బాధలు ఉన్నాయట. వీళ్ళంతా ఎవరనుకుంటుర్రు? ఆ పౌరుషం చూస్తే తెలుస్తలేదు. రెడ్డన్నలు మాకు కూడా రిజర్వేషన్లు కావాలి అని లడాయి లేపిర్రు. తెలంగాణ అంతటికెళ్ళి Reddy సోదరులు తరలచ్చిర్రు హైదరాబాద్ కి. ఇందిరా పార్క్ అంచెల్లి అసెంబ్లీ కురుకుతా అంటే పోలీసు వాళ్ళు అనగబెట్టి డీసీఎంలకు ఎక్కిచ్చిర్రు. ఇక మన రెడ్డన్నల డిమాండ్లు చెప్తా వినుండ్రి. కొలువులు చదువులల్లా రిజర్వేషన్లు కావాలి. 60 ఏళ్లు నిండిన Reddy రైతుకు నెలకు 5,000 పింఛనియ్యాలి. బయట దేశాలలో చదివే Reddy పిల్లలకు 20 లక్షల సాయం చేయాలి. బీసీలకు ఉన్నట్టుగానే Reddy స్టడీ సర్కిల్ ని పెట్టాలట. గీ డిమాండ్లతోని ఐతారన్నాడు పట్నంలో ఉద్యమం చేసిండ్రు. పాటలు కూడా మంచిగానే కైగట్టుకుర్రు వాళ్ళ కులం గొప్పతనం మీద.
అసలు రెడ్డంటే ఎవరో తెలుసా? ఆరుగాలం కష్టపడి ఆరు పంటలేటా వేసి రైతు బిడ్డని కాపాడే రెడ్డే Reddy రా. రెడ్డంటే ఆపదలో ఆదుకునే తండ్రిరా. మంచితనానికి మారు పేరు Reddy రా.
మొన్ననే వరంగల్లో ఓసీల మీటింగ్ అని పెట్టిర్రు రిజర్వేషన్ల కోసం. ఇక ఇప్పుడు లడాయి షురువు చేసిండ్రు అన్నట్టు.